సినీ పరిశ్రమలో వేధింపుల గురించి, ముఖ్యంగా తమిళ చిత్రసీమలో అంతర్గత విషయాల గురించి బయటపెట్టింది సనమ్ శెట్టి. తమిళ చిత్ర పరిశ్రమలోని దర్శక నిర్మాతలపై సంచలన వ్యాఖ్యలు చేసింది. బెంగళూరుకు చెందిన సనమ్ శెట్టి తమిళం, తెలుగు, కన్నడ చిత్రాల్లో నటించింది. మహేష్ బాబు శ్రీమంతుడు, సంపూర్ణేష్ బాబు సింగం వన్ టూ త్రీ సహా పలు చిత్రాల్లో శెట్టి సహాయక పాత్రలు పోషించింది. అయితే ఇతర పరిశ్రమల కంటే కోలీవుడ్లో సుదీర్ఘకాలం నటనలో కొనసాగింది. రెండు వేల పంతొమ్మిది బిగ్ బాస్ తమిళ సీజన్లో కూడా పాల్గొంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో సనమ్ శెట్టి సంచలన వ్యాఖ్యలు చేశారు. వెట్రిమారన్ నిర్మించిన తమిళ చిత్రం బ్యాడ్ గర్ల్ను సనమ్ శెట్టి తీవ్రంగా విమర్శించారు. ఇది యువతల్లో వ్యభిచారాన్ని ప్రోత్సహిస్తుందని శెట్టి అన్నారు. ఆడా మగ సమానత్వం గురించి చర్చ జరుగుతున్న ఈ రోజుల్లో ఈ చిత్రం సమానత్వాన్ని సమర్థించదని ఆమె పేర్కొంది. తమిళ ఫిలిం మేకర్స్ ఎక్కువ మంది మహిళా తారలను నటన కోసం మంది మహిళా తారలను నటన కోసం కాకుండా లైంగిక సంబంధాల కోసం తమ ఇళ్లకు ఆహ్వానిస్తారని సనమ్ శెట్టి తీవ్రంగా ఆరోపించారు.
తమిళ ఫిలిం మేకర్స్ ఎక్కువ.
అలాగే ఆడా మగ నటుల మధ్య సమానత్వం ఎక్కడ ఉందని ప్రశ్నించారు. ఆ ఇద్దరికి సమాన వేతనాలు అందుతున్నాయా? నటీనటుల్ని ఒకే విధంగా ఫిలిం మేకర్స్ సంప్రదిస్తారా అని ప్రశ్నించింది. ఇవన్నీ నా అనుభవం నుండి చెబుతున్నానని కూడా అన్నారు. సినిమాల్లో నటించమని పిలుస్తారని మనం అనుకుంటే వారితో పడుకోవడానికి పిలుస్తారని సనమ్ శెట్టి వ్యాఖ్యానించారు.